చెప్పు మార్కెట్
ఈరోజు అలంపూర్ మార్కెట్ యార్డ్లో మరి కందులకు సంబంధించిన రైతులు పెద్ద ఎత్తున నిరసన చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం కళ్ళబల్లి మాటలు చెప్పి ఈరోజు ప్రజల కన్నీళ్ళ నుంచి కన్నీళ్ళు గార్పించే పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది. ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది కోతల ప్రభుత్వం. మరి పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించకుండా మరి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా ఇవాళ రైతులు రాష్ట్రం అంతా కూడా మరి నిరసన తెలుపుతా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మా అలంపూర్ నియోజకవర్గము మా అలంపూర్ మార్కెట్ యార్డ్లో కూడా పెద్ద ఎత్తున రైతులు కందులు మొత్తం పెద్ద ఎత్తున రైతులు కందులు పండించి కందులు తీసుకొచ్చి ఈరోజు మార్కెట్ యార్డ్లో పెద్ద ఎత్తున వస్తుంటే మరి ప్రభుత్వము అంటే ప్రభుత్వం ఈ రకంగా దుర్మార్గంగా మోసం చేసి ఇవాళ ఎకరాకి వచ్చేసి 3 క్వింటాలే మరి కొంటాం, 3 క్వింటాల 30 కేజీలు తీసుకుంటాం అనడం ఇది దుర్మార్గం.
ఇది చెప్పు, 3 క్వింటాలు చెప్పు ఎక్కువ. 3.30 నుంచి 6
రైతులు నట్టేట ముంచడమే. కనీసం రైతు ఎకరానికి పండించిన పంటను కనీసం 6 క్వింటాల వరకు కొనే విధంగా కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తేనే రైతులకు న్యాయం జరిగే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. లేకపోతే రైతులకు కన్నీళ్లు కార్చే పరిస్థితి ఉంది.
రోడ్డు ఎక్కుతామని చెప్పు ఇంకా.
ఈ ఖచ్చితంగా ఎకరానికి వచ్చేసి 6 క్వింటాల కందులు కొనకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ మెడలోంచి రోడ్లెక్కి నిరసన తెలిపే విధంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కందికి సంబంధించినటువంటి మద్దతు ధర 7,550 రూపాయలు పెట్టి కొనాలి. కానీ ఇవాళ రైతుల దగ్గర కూడా క్వింటాల్కి వచ్చేసి 6,000, 4,000, 5,000, మరి 5,500 వరకు.